ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే ముఖ్యంగా 2025వ సంవత్సరం ఫిబ్రవరి 19వ తేదీ బుధవారం యొక్క దినఫలాలు కుంభరాశి వారికి ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం వీరి యొక్క జీవితంలో 4 సంఘటనలు జరగబోతున్నాయి. అలాగే జాగ్రత్తగా ఉండాల్సిన అంశాలు కూడా కనిపిస్తున్నాయి. ఎటువంటి 4 సంఘటనలు వీరి యొక్క జీవితంలో జరగబోతున్నాయి, అలాగే వీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవటం ద్వారా. ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు పండిత్ పవన్ నంబూదరి, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. Phone number 9043637512. ప్రతికూలతలు అనుకూలంగా మారుతాయి. ఎటువంటి దేవతారాధన ఈ యొక్క కుంభరాశి వారికి మేలు చేస్తుంది? ఈ పూర్తి అంశాలు అన్ని కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక కుంభరాశి వారు బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే ఎవరైనా చిన్న సహాయం చేస్తే కూడా ఆ సహాయాన్ని ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తుంచుకుంటారు. కొత్త వ్యక్తులు పరిచయమైతే పాత స్నేహాలను, బంధుత్వాలను వదిలిపెట్టడం వీరికి చేతకాని పని అనే చెప్పుకోవచ్చు. అంటే కొంతమంది కొత్తవారు పరిచయం కాగానే పాత వాళ్లను వదిలేస్తూ ఉంటారు. అటువంటి మనస్తత్వం ఈ కుంభరాశి వారిలో మచ్చుకైనా కనిపించదు. అందుకే వీరికి బంధువులు కాని ఆత్మీయులు కాని చాలా ఎక్కువ సంఖ్యలోనే ఉంటారు. విశాలమైన వీరి భావాలు, సాంప్రదాయబద్ధమైనటువంటి వీరి ఆలోచనల పట్ల ప్రతి ఒక్కరూ కూడా ఆకర్షితులవుతూ ఉంటారు. వీరి హృదయంలో చోటు సంపాదించుకుంటే అది ఎప్పటికీ చెరిగిపోదనే చెప్పుకోవాలి. అయితే వీరి యొక్క జీవితంలో అలవాట్లను మార్చుకుని క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణ నిలువని పరిస్థితులైతే వీరికి ఎదురవుతూ ఉంటాయి. ఆవేశం అధికంగా ఉంటుంది. ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. ఇది కొన్ని సందర్భాల్లో వీరిని ఇబ్బందికర పరిస్థితుల వైపు తీసుకుని వెళ్తుంది. తమ బాధ గురించి కావచ్చు, బాధ్యత గురించి కావచ్చు, ఇతరులకు చెప్పుకోవాలని, వారి సానుభూతి పొందుకోవాలని అస్సలు కోరుకోరు. బాధను ఎప్పుడూ మనసులోనే దాచుకుంటారు. ఉన్న విషయాన్ని నిర్మోహమాటంగా చెప్పటం వల్ల వీరికి విరోధాలు కూడా వస్తాయి. ఈ విధానాన్ని మార్చుకోవటానికి ప్రయత్నం చేసి విఫలమవుతారు. అలాగే మధ్యవర్తిత్వానికి ఎప్పుడూ ముందు నిలుస్తారు. ఇతరులకు హామీగా ఉండి చిక్కులను కూడా కొని తెచ్చుకుంటారు. సాంకేతిక విద్య, వైద్య విద్యల్లో రాణిస్తారు. ప్రజా సంబంధాలు, చిత్ర విచిత్రమైన వ్యాపారాలు చేయటంలో మంచి అనుభవాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఈ 2025వ సంవత్సరం ఫిబ్రవరి 19వ తేదీ బుధవారం యొక్క దినఫలాలు కుంభరాశి వారికి చూస్తే ఊహించని 4 సంఘటనలైతే వీరి యొక్క జీవితంలో జరగబోతున్నాయి. అలాగే జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అంశాలు కూడా కనిపిస్తున్నాయి. అయితే ముఖ్యంగా చాలా కాలం నుండి ఒక పెద్ద సమస్యతో మీరు బాధపడుతున్నారు. ఆ సమస్యకు పరిష్కారం కనుక్కోవటం అనేది మీ యొక్క జీవితంలో ఇంపాసిబుల్, అంటే సాధ్యం కాని పని అనే ఒక నిశ్చయంలోకి మీరు వచ్చేశారు. అంటే ఆ విధంగా అటువంటి సమస్యతో మీరు బాధపడుతున్నారు. అటువంటి సమస్యకు ఈరోజు అనుకోకుండా పరిష్కారం అయితే లభించబోతుంది. ఆ పరిష్కారాన్ని మీరు మీ యొక్క స్నేహితుల నుండి కానీ, సన్నిహితుల నుండి కానీ, లేదా మీ కుటుంబ సభ్యుల ద్వారా కానీ పొందుకుంటారు. అంటే వారు మీకు చక్కటి పరిష్కారం గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఏ విధంగా ఆ సమస్యను పరిష్కరించుకోవాలో వారు చెబుతారు. ఖచ్చితంగా ఆ యొక్క సమస్య నుండి మీరు బయటపడే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే ఈ యొక్క కుంభరాశి జాతకులకి ఈ రోజు దినఫలాల్లో చూసినట్లయితే నూతన వ్యక్తితో పరిచయం అయితే ఏర్పడబోతుంది. ముఖ్యంగా కొన్ని కొన్ని సందర్భాల్లో కొంతమంది వ్యక్తులతో పరిచయం మన యొక్క జీవితాన్ని ఒక మలుపు తిప్పే అవకాశం ఉంటుంది. అటువంటిదే ఈ రోజు వీరి యొక్క జీవితంలో జరగబోతుంది. ఈ రోజు మీ యొక్క లైఫ్లోకి వచ్చేటటువంటి ఆ వ్యక్తి మూలంగా మీ యొక్క జీవితంలో ఊహించని మార్పులను, ఊహించని ఫలితాలను మీరు చూడబోతున్నారు. మీ యొక్క జీవితం గురించి మీరు కొన్ని నిర్ణయాలు తీసుకోవటంలో తన యొక్క పాత్ర చాలా కీలకంగా కనిపిస్తుంది. మున్ముందు వారి వల్ల మీ యొక్క జీవితంలో ఊహించని పరిణామాలు జరగబోతున్నాయి. భవిష్యత్తు గురించి ప్రణాళికలు చక్కగా రచించుకోవటానికి, అలాగే మీ యొక్క కెరియర్ని చక్కగా బిల్డప్ చేసుకోవటానికి, అలాగే ఆర్థిక పురోగతికి, వ్యాపారాలు చేయటానికి, అలాగే మంచి ఉద్యోగ అవకాశాలు పొందుకోవటానికి వారి మద్దతు మీకు సంపూర్ణంగా ఉండబోతుంది. వారి వల్ల మీ యొక్క లైఫ్లో అత్యద్భుతమైన అవకాశాలను మీరు అందిపుచ్చుకునే సూచన కనిపిస్తుంది. అటువంటి ఒక వ్యక్తితో పరిచయం ఈ రోజు మీ యొక్క జీవితంలో ఉండబోతుందని చెప్పుకోవాలి. అలాగే ఈ కుంభరాశి వారికి ఈ రోజు దినఫలాల ప్రకారం చూసినట్లయితే మీ యొక్క సన్నిహితులతో గొడవ జరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే ఊహించని విధంగా వారితో గొడవ జరుగుతుంది. అసలు గొడవ జరిగేటటువంటి పరిస్థితి లేదు, కానీ చిన్న టాపిక్లో మీ మధ్య మాటామాట పెరిగి అది పెద్ద గొడవకు దారితీసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. వారు మీ యొక్క బంధువులై ఉండొచ్చు, లేదా మీ యొక్క స్నేహితులై ఉండొచ్చు, మీరు పనిచేసే చోట కానీ మీ ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల్లో కానీ ఉండొచ్చు. మీతో చాలా కాలంగా వారు చాలా క్లోజ్గా ఉంటున్నారు, కానీ అనుకోకుండా వారితో చిన్న టాపిక్ వల్ల గొడవ జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో ఖచ్చితంగా ఈ యొక్క కుంభరాశి జాతకులు ఈ ఫిబ్రవరి 19వ తేదీ బుధవారం రోజు చాలా జాగ్రత్తగా ఉండండి.
ఈ మాట మాట్లాడినా కానీ ఆచితూచి మాట్లాడండి. కొన్ని కొన్ని సందర్భాల్లో మనం మాట్లాడే మాట ఎదుటి వ్యక్తులను నొప్పించవచ్చు. అయితే వారి వల్ల మీ యొక్క మనసు నొచ్చుకున్నా కానీ వారికి స్మూత్ గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నం చేయండి. అంతేకాని వాదిస్తూ వెళ్తే సమస్య తీవ్రత పెరుగుతుంది. అది బంధాలను విచ్ఛిన్నం చేసే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి ఈ అంశంలో కుంభరాశి వారు తగిన జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే ముఖ్యంగా ఈరోజు జరిగేటటువంటి మరొక సంఘటన ఏమిటి అంటే కనుక, చాలా కాలం నుండి ఒక వ్యక్తితో మీరు చాలా క్లోజ్ గా ఉంటున్నారు, వారిని బాగా నమ్ముతున్నారు. అంటే మీ బంధువుల్లో కానీ మీరు పనిచేసే చోట కానీ అటువంటి వ్యక్తి ఉన్నారు, వారిని చాలా గుడ్డిగా నమ్ముతున్నారు. అయితే వారి వల్ల మీరు ఒక సమస్యలోకి నెట్టబడే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే అది వారు తెలిసి చేయవచ్చు లేదా తెలియకుండా జరగవచ్చు. కానీ వారి వల్ల మాత్రం ఒక సమస్యలోకి మీరు నెట్టబడే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో ఖచ్చితంగా ఈ కుంభరాశి జాతకులు తగిన జాగ్రత్త తీసుకోవాలి. అయితే ఈ రోజు వారి వల్ల మీరు అనవసరమైన విషయాల్లో జోక్యం చేసుకుంటారు. అనవసరమైన గొడవల జోలికి వెళ్లి అది పోలీసులతో వాగ్వాదం వరకు వెళ్లే ప్రమాదం ఉంది. కాబట్టి పోలీస్ కేసుల వరకు వెళ్లే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఆలోచించి నిర్ణయం తీసుకోండి. అనవసర వాదనలకు, అనవసర చర్చలకు మీరు ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం. ఒకవేళ మీ యొక్క ఫ్రెండ్స్కి కానీ సన్నిహితులకి కానీ మీరు ఏదైనా హెల్ప్ చేయాలి అనుకుంటే ఆలోచించి నిర్ణయం తీసుకోండి. అంతేకాని మీకు దానివల్ల నష్టం జరగకుండా చూసుకోండి. అనుభవజ్ఞుల సలహాతో ముందుకు వెళ్ళండి. అప్పుడు మీ యొక్క లైఫ్లో శుభప్రదమైన ఫలితాలైతే చూస్తారు. ఈ విధంగా అనుకూల సంఘటనలు, ప్రతికూల సంఘటనల మిశ్రమంగా ఈ రోజు మీకు గడవబోతుంది. అలాగే జాగ్రత్తగా ఉండాల్సిన కొన్ని అంశాలు కూడా కనిపిస్తున్నాయి. షూరిటీ సంతకాల జోలికి అస్సలు వెళ్ళకండి. వాటి వల్ల మీకు ప్రమాదం పొంచి ఉంది. ఒకవేళ వెళ్ళినా కానీ మీకు పూర్తిగా ఎవరిపై అయితే నమ్మకముందో వారికి షూరిటీ సంతకాలు పెడితే పర్వాలేదు. కానీ నమ్మకం లేని వ్యక్తుల దగ్గర మీరు మొహమాటానికి పోయి షూరిటీ సంతకాలు చేయకూడదు. ఇది మొదటికే మోసాన్ని తెచ్చిపెడుతుంది. కాబట్టి ఈ అంశంలో ఖచ్చితంగా ఈ కుంభరాశి వారు తగిన జాగ్రత్త తీసుకోవాలి. అలాగే ఈరోజు భార్యాభర్తల మధ్య కూడా గొడవ జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో కూడా తగిన జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాలి. అయితే ఈ ప్రతికూలతలన్నీ కూడా అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. హనుమంతుణ్ణి ఆరాధించండి. ఆ శ్రీరామచంద్రమూర్తిని, సీతా అమ్మవారిని భక్తి శ్రద్ధలతో ఆరాధించండి. మరెన్నో శుభప్రదమైన ఫలితాలైతే మీరు ఖచ్చితంగా చూస్తారు. ఆర్థిక పురోగతి కోసం మీరు ఖచ్చితంగా ప్రతి శుక్రవారం తులసి కోట దగ్గర దీపం వెలిగించండి. మరెన్నో శుభప్రదమైన ఫలితాలైతే మీరు ఖచ్చితంగా చూస్తారు. అలాగే ఈ యొక్క కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం మీరు చేసేటటువంటి దాన ధర్మాల ఫలితంగా మీ యొక్క జీవితంలో అత్యద్భుతమైన ఫలితాలనైతే మీరు ఖచ్చితంగా చూస్తారు. కాబట్టి మీకు వీలైనంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.